దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise lord. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, శాస్త్రుల నీతి కంటేనంట పరిసయ్యుల నీతి వలెనంట మన నీతి అధికము లేకపోతేనంట మనమంట పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని చెప్తున్నారండి. దేవాది దేవుడికి శాస్త్రుల నీతి ఇష్టం లేదు, పరిసయ్యుల నీతి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసే నీతి, వాళ్ళు చేసే ఆచారాలు ఈ లోకపరమైనవి, ఈ లోక సంబంధమైనవి. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ నమ్ముతారు, పరిసయ్యులు నమ్ముతారు. ఏంటంటే మోషే ధర్మశాస్త్రాన్ని నమ్ముతారు, ప్రవక్తలు చెప్పిన ప్రతి మాట నమ్ముతారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఇహపరమైనవే, ఇహలోకపరమైన ఆచారాలకే వాళ్ళ ప్రాముఖ్యత ఇస్తున్నారు. వాళ్ళు దశంభాగాలు కూడా ఇస్తారు, కానీ దశంభాగం ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ హృదయంతో వాళ్ళు ఇవ్వట్లేదండి. పట్టుదలతో ఇస్తున్నారు అంతే, ఒక కట్టడిగా ఇస్తున్నారు అంతేగాని హృదయంతో ఆయనకి దశంభాగం వాళ్ళు ఇవ్వాలి, హృదయంతో ఆయన్ని ఆరాధించాలి, హృదయంతో ఆయన్ని ప్రేమించాలనే హృదయంతో చేయట్లేదు. కానీ ఒక ఆచారంగా ప్రవర్తిస్తున్నారు తప్ప వారంటే హృదయంతో ఆయన్ని సేవించట్లేదంటండి. యేసుప్రభు ఒకసారి వారిని ఉద్దేశించి మాట చెప్పారు, మీరు సున్నం కొట్టిన రాళ్ల వలె ఉన్నారు అనేసి. ఎందుకంటే పైకైతే బాగానే కనిపిస్తున్నారు, కానీ లోపల అంతా కుళ్ళిపోయిన వాసన లాంటిది స్వభావం కలిగి ఉన్నారని చెప్తున్నారు. అలాగే మన దేవాది దేవుడి ఉదయకాల సమయంలో మనకు చెప్తున్నది ఏంటంటే, మీరు నన్ను ప్రేమిస్తున్నప్పుడు, నన్ను ఆరాధిస్తున్నప్పుడు ఈ లోకపరంగా ఎవరో చూస్తున్నారు, ఎవరో వింటున్నారు, ఎవరో ఏదో చేస్తారని ఇహపరంగా నన్ను ప్రేమించొద్దు. మీ హృదయముతో నన్ను స్తుతిస్తూ నన్ను ఆరాధించి నన్ను వేడుకున్నప్పుడు నీకు సన్నిహితంగా నేనుంటాను, నా పరలోక రాజ్యంలో నీకు ప్రవేశం కలుగుతుందని దేవాదేవుడి ఉదయకాల సమయంలో మనతోను మాట్లాడుతున్నారండి. ఈ ఉదయకాల సమయంలో విన్న ప్రతి బిడ్డ ఉదయకాల సమయంలో మన దేవాదేవుని ప్రార్థన చేసుకోవాలి. యేసయ్యా, మా నీతి ఎలా ఉందయ్యా, మా ప్రార్థన ఎలా ఉందయ్యా, మా ప్రవర్తన ఎలాగుందయ్యా, మా ఆచారాలు మా ప్రవర్తనలు ఇహలోకపరంగా ఉన్నాయా, దయతో మమ్మల్ని క్షమించండి. ఇహలోకపరంగా నీతి మాకు వద్దయ్యా, నిన్ను మహిమపరచడానికి, నిన్ను సంతోషపరిచే నీతిని మాకు దయచేయండి. అటు రీతిగా మేము ఎలాగా నిన్ను స్తుతించాలో, నిన్ను ఎలాగ ఆరాధించాలో, హృదయముతో నిన్ను ఎలా సేవించాలో, ఇహలోకపరంగా ఎవరో చూస్తున్నారు, ఎవరో వింటున్నారు, మా ప్రార్థన వింటున్నారు, మా ప్రార్థన చూస్తున్నారు, మా నడవడిక చూస్తున్నారు అని మా ప్రవర్తన కాదు. కానీ దేవాది దేవుడు మా అంతరంగంలో పరిశోధించే దేవుడు. నేను పైకి ఇలా మాట్లాడినా, నేను ఇలా ప్రవర్తించినా, కానీ నా హృదయంలో ఎటువంటి తలంపులు ఉన్నాయో ఆయన ఎరుగుతున్నాడు, ఆయన చూస్తున్నాడు. ఆయనకన్నీ సమస్తము తెలుసని నీకు భయపడుతూ, నీకు లోబడుతూ మేము చేసే ప్రతి ప్రవర్తన నీకు వినయంగా, నీకు కనపరిచే విధంగా మేము ఉండడానికి నీ సహాయాన్ని కోరుకుంటున్నామని మనం ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకున్నప్పుడు మన ప్రార్థన ఆయన అంగీకరించి మనకి పరలోక రాజ్యము అనుగ్రహిస్తానని సెలవిచ్చారు. అలాగే వాగ్దానం చేశారు. ఆయన తప్పక మన పట్ల నెరవేరుస్తారు. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.